నిద్రలేమి అనే సమస్య చాలామందికి చెప్తే కూడా తెలీదు, అరే ఇలాంటి ఒక ప్రాబ్లం ఉంది, దీన్ని మనము రెక్టిఫై చేసుకోవాలి, ట్రీట్ చేసుకోవాలి అని. సో మీరు వింటుంటారా అసలు ఏంటి దీనికి దీని గురించి?
మోస్ట్ కామన్గా మా దగ్గరికి వచ్చేవాళ్ళు ఏంటంటే ఎక్సెసివ్ డే టైమ్ స్లీపీనెస్, అంటే నిద్ర కూర్చుని ఉన్నా కూడా తూలుతుంటారు. సో వాళ్ళు ఏంటంటే రాత్రంతా పడుకునే ఉంటారండి, మళ్ళీ పగలు లేసరికి నిద్రపోతుంటారు మళ్ళీ అని. సో మోస్ట్ కామన్గా అదేంటంటే ఎక్సెసివ్ డే టైమ్ స్లీపీనెస్. చాలామంది ఏంటంటే మాకు నిద్ర పట్టట్లేదు, మంచం మీద దొలుతూ ఉంటాము అని అనేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సో ఈ రెండు కేటగిరీ వాళ్ళు బాగా ఎక్కువగా వస్తుంటారు. అయితే మీరు అన్నట్టుగా నిద్ర లేమి అనేది తెలుసుకోవడం అనేది కెపాసిటీని బట్టి ఉంటుంది.
ఓకే.
అంటే యంగ్ పీపుల్ బాగా టాలరేట్ చేస్తారు. సో చాలా వరకు వాళ్ళకి ఇబ్బంది ఏమీ రాదు. అయితే కొంతమంది మన ఇండియన్ స్టైల్లో ఇప్పుడు వెస్టర్న్ వర్సెస్ అదే ఎథనిక్ చేంజెస్లో వాళ్ళకు వచ్చే లక్షణాలు మన వాళ్ళకు కొన్ని రావు. సో నిద్రలేమి వలన వాళ్ళకి డెసిషన్ మేకింగ్ కానీ, ఇప్పుడు షాప్లో కూర్చొని ఉంటారు, షాప్ వాళ్ళు మేనేజ్ చేస్తూ డబ్బులు తీసుకోవడం, క్యాలిక్యులేషన్స్ చేయటం, కొంతమందికి అదే పని ఉంటుంది బిజినెస్లో.
అవును,
అది అది డిఫెక్ట్ అయితే వాళ్ళకి అప్పుడు అనుమానం వస్తుంది, లేకపోతే అప్పటిదాకా రాదు. సో వెస్టర్న్ వాళ్ళు ఏంటంటే మతిమరుపు రావడం, క్యాలిక్యులేషన్స్ రిఫ్లెక్స్ తగ్గటం ఇలాంటివి వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి, కనిపిస్తుంటాయి.
కనిపిస్తుంటాయి ఆ సిమ్టమ్స్ అనేవి.
మీకేం కనబడవు, వాళ్ళు హ్యాపీగానే క్యాలిక్యులేట్ చేస్తారు. ఎంత నిద్ర ఉన్నా కానీ క్యాలిక్యులేట్ అంటే అదే పనిలో ఉంటారు కాబట్టి అలవాటైన టక టక అన్కాన్షియస్గా చేస్తుంటుంది.
అవును.
కానీ అదే వాళ్ళు నిద్ర లేమి లేకుండా ఉన్నదానికి వాళ్ళ వాళ్ళు నిద్ర ఉన్న లేమి ఉన్నదానికి కంపేర్ చేస్తే వాళ్ళలో అది డిఫరెన్స్ ఉంటుంది. కానీ బయటికి ఎంత రిక్వైర్మెంట్ అవసరమో అది వాళ్ళు పర్ఫార్మెన్స్ చేసేస్తున్నారు కాబట్టి మెడికల్ అటెన్షన్కి రారు. కానీ నిద్రలేమి వలన హెల్త్ మాత్రం ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ చాలామందికి ఉంటుంది.